ఈరోజు ఆనం వివేకానంద రెడ్డి గారి విగ్రహం పెట్టాలా అని కేవలం మా కుటుంబ సభ్యులమే కాదు, ఆయన బిడ్డలుగా మేమే కాదు, ఆయన తమ్ముళ్ళుగా తన సోదరులే కాదు, బయట ఆయన స్నేహితులు, ఆయన అభిమానులు, ఈ రెండు కూడా కానటువంటి కామన్ ప్రజానీకం కూడా ఈరోజు ఎన్నో సందర్భాలలో ఆయన్ని గుర్తు చేస్తూ ఆనం వివేకానంద రెడ్డి గారిని మర్చిపోకూడదు, ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలంటే మన నెల్లూరులో, ముఖ్యంగా నెల్లూరులో టౌన్లో, రూరల్ ప్రాంతంలో ఈ రెండింటిని ఈ రెండిట్లో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా తిరగ తిరిగేటటువంటి ఒక ఏరియాలో ఆయన యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాలా అని ఎన్నో సందర్భాలలో ఎప్పుడు సందర్భం వచ్చినా ఆయన కుటుంబ సభ్యులు మేము, తన సోదరులు ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ కార్యక్రమంలో వెళ్ళినా కానీ ప్రజానీకం అందరూ కూడా గుర్తు చేసి అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ఆనం వివేకానంద రెడ్డి గారి విగ్రహం త్వరలోనే మన నెల్లూరులో పెట్టేటటువంటి కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఆ యొక్క కార్యక్రమానికి ఈరోజు చాలా సంతోషం. కుటుంబ సభ్యులు, తన సోదరులు మరియు తన స్నేహితులు, తన అభిమానులే కాకుండా ఈరోజు ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులుగా ఉంటున్నటువంటి వారు కూడా తన విగ్రహాన్ని పెట్టాలా అని ప్రపోజల్ తీసుకురావటం చాలా సంతోషకరమైన విషయం. మా కుటుంబ సభ్యులు అందరం కూడా ఆనందపడ్డాం శాసనసభ్యులుగా. అంటే ఇప్పుడు మా కుటుంబ సభ్యుల్లో కూడా శాసనసభ్యులు ఉన్నారు, క్యాబినెట్ ర్యాంకింగ్ పోస్టింగ్లో ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కాకుండా మేము అడిగేదే కాదు, బయట శాసనసభ్యులు తనతో పాటి కొలీగ్స్గా ఉంటున్నటువంటి పార్టీలో, ఆనాటి కాంగ్రెస్ పార్టీలో తనతో పాటి పార్టీలో చురుగ్గా పాటు పాల్గొన్నటువంటి ఆ రోజు ఉంటున్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు శాసనసభ్యులై ఉన్నారు. అటువంటి వాళ్ళు కూడా ప్రజానాయకుడు వివేకానంద రెడ్డి ఆయనలాగా రాజకీయం చేయాలా, ఆయనలాగా రాజకీయం చేస్తూ జనాల్లో తిరగాల, ఆయన ఎప్పుడు గుర్తుండాలా, మా బోటి శాసనసభ్యులందరూ కూడా స్ఫూర్తిగా నిలుస్తూ ముందుకు వెళ్ళాలంటే ఆయన విగ్రహం నెల్లూరులో ఉండాలా అని ఈ మధ్యనే రూరల్ శాసనసభ్యుడు కూడా ఆ యొక్క ప్రపోజల్ని తీసుకురావటం నిజంగా చాలా హర్షణీయమైన విషయం. అందుకు ఆయనకి thanks కూడా చెప్పాం. తప్పకుండా అటువంటి నాయకులు, పెద్ద నాయకులు అందరూ కూడా అందరినీ కలుపుకొని కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నెరవేర్చేదానికి ఇంకా చాలా కొద్ది కొద్ది వ్యవధిలోనే, బహుశా ఈ సంవత్సరం నాన్నగారు ఆనం వివేకానంద రెడ్డి గారి జయంతి వస్తుంది డిసెంబర్లో. అప్పటికల్లా ఖచ్చితంగా ఆ బొమ్మ ఎక్కడ పెట్టాలి, ఎలా చేయాలి అనే దాని మీద ఒక కన్క్లూజన్ తీసుకొని వస్తాము, వసతి పరిస్థితి అని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. Thank you.